Seventh class Telugu medium. Okay, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి.
సార్, చదువుకోవడం వల్ల ఏమొస్తుంది సార్?
ఓకే, చదువుకోవడం వల్ల ఏమొస్తుంది? చదువుకోవడం వల్ల ఏమొస్తుంది అంటే, ఇక్కడ వినండి. ఇప్పుడు మనం చదువుకుంటే మనకు చాలా విషయాలు తెలుస్తాయి. మనకు చాలా విషయాలు తెలిసినాయి అనుకోండి, మనం ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. మనకు చాలా విషయాలు తెలిస్తే మనం ఎవ్వరికి భయపడవలసిన అవసరం లేదు. ఆ మనకు ధైర్యం వస్తుంది, ధైర్యం వస్తుంది బాగా. సో ఆ ధైర్యం మన లోపల ఉంటే, చదువుకోవడం వల్ల ధైర్యం వస్తుంది. ఆ ధైర్యం మన లోపల ఉంటే మనం ఎవరికి భయపడం. ఆ ధైర్యం మన లోపల. చదువు మనం ఇప్పుడు చదువుకున్నాం అనుకో బాగా, మనం ఇప్పుడు బాగా చదువుకుంటే మన భవిష్యత్తు బాగుంటుంది, చాలా బాగుంటాం అప్పుడు మనం. అంటే ఎవరికి భయపడం, ఎవరికి భయపడకుండా ఉంటాం. అంటే చదువు ఆ ధైర్యం ఇస్తుంది మనకు. మన కాళ్ళ మీద మనం నిలబడతాం. ఆ నిలబడే ధైర్యము మనకు చదువు వల్ల వస్తుంది. కాబట్టి మనము మంచిగా చదువుకోవాలి. మంచిగా చదువుకుంటే మనకు ఎక్కువ విషయాలు, ఎన్ని ఎక్కువ విషయాలు తెలుసుకుంటే సో అంత ఎక్కువ మనకు ధైర్యం వస్తుంది. సో ఆ ధైర్యం కోసం చదువుకోవాలి మనం. ఓకేనా? ఇంకొకటి, మనం ఇప్పుడు బాగా చదువుకున్నాం అనుకోండి, పెద్దగా అయినాక సో మీరు మీ డిగ్రీయో మీ పీజీ అయిపోయినాక మీకు సింపుల్ అవుతుంది. మీరు మంచి ఉద్యోగాలు సాధిస్తారు. ఒక ఉద్యోగం సాధించడం కోసమో, లేదంటే మీరు భవిష్యత్తులో బాగుండడం కోసమో, దానికోసం చదవాలి మనం. ఆ ఆ ఉద్యోగం సాధించడం కోసం ఇప్పటి నుంచి కాదు, కాకపోయినా ఇప్పుడు మీరు చిన్న చిన్నగా స్టార్ట్ చేసిర్రు అనుకో, అప్పటి వరకు మీరు కొంచెం కొంచెం విషయాలన్నీ బాగా తెలుస్తాయి మీకు. ఓకేనా? సో కాబట్టి మనం చదువుకోవాలి. సో ఈ విషయం కోసం చదువుకోవాలి. అది మనం చదువు. ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్, సార్ చదువుకుంటే జాబ్ ఒకటే అంటారు మీరు. జాబ్ కోసం కాదు మనం చదివేది. మనము ఎందుకు చదువుతున్నామంటే ఒక విషయం పైన పూర్తిగా అవగాహన ఉండడానికి. ఏదైనా ఒక అంశం మనకు పూర్తిగా తెలియాలంటే మనకు చదువు వచ్చి ఉండాలి. జాబ్ ఒకటే కాదు. రేపు నువ్వు చదువుకొని వ్యవసాయం చేసినావు అనుకో, నువ్వు ఆ వ్యవసాయం నువ్వు ఎట్లా చేస్తావు? చదువుకో చదువుకుని ఉంటావు కాబట్టి దాని గురించి బాగా తెలుసుకుంటావు. ఇంకా ఏదో పుస్తకాల ద్వారానో, ఎవరైనా స్పీచెస్ ఇస్తూ ఉంటే, ఎక్కడైనా పేపర్లో వస్తూ ఉంటే దాని గురించి బాగా తెలుసుకుంటావు. దాన్ని తెలుసుకొని ఆ విషయాలు బాగా నీకు తెలిస్తే ఇంకా బాగా వ్యవసాయం చేస్తావు అన్నట్టు. సో చదువుకొని మనం జాబ్ ఒకటే చేయము, వ్యవసాయం చేయొచ్చు, బిజినెస్ పెట్టుకోవచ్చు. బిజినెస్ అంటే వ్యాపారం, చిన్న చిన్న షాప్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ పెట్టుకోవాలంటే ఫస్ట్ మన దగ్గర చదువు ఉండాలి. ఇవన్నీ చదువుకొని సో మనం బాగా ఇవన్నీ మనకు చదువు బాగా వస్తే ఇవన్నీ ఈ విషయాలు మనకు బాగా తెలుస్తాయి. ఓకేనా? సో కాబట్టి అందరూ బాగా చదవాలి. ఓకేనా? ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయా?
చదువుకుందాం అనుకుంటా కానీ చదవబుద్ధి కావట్లేదు సార్, ఎందుకు?
చదువుకుందాం అనుకుంటున్నావు కానీ చదవబుద్ధి కావట్లేదు, అవునా? ఓకే, మనం చదువుకుందాం అనుకుంటాం కానీ మనకు చదవబుద్ధి కాదు. ఎందుకు చదవబుద్ధి కాదంటే మన లోపల డిసిప్లిన్ లేకపోవడం. అంటే మనం ఏం చేస్తాం రా, పొద్దుగాల లేటుగా లేస్తాం, అంటే లేజీ లేజినెస్ వస్తుంది మన లోపల, లేటుగా స్కూల్కి వస్తాం. అంటే ఇది డిసిప్లినా కాదు. క్లాస్లో టీచర్ ఎవరైనా క్లాస్ చెప్తున్నారు అనుకోండి, మంచిగా వినము, వేరే ఏదో పని చేస్తాం. సో వేరే ఏదో పని చేస్తాం కాబట్టి మన లోపల డిసిప్లిన్ లేదు. సో మనం ఒక పది నిమిషాలు ఒకసారి ఏదైనా చెప్తా ఉంటే వినాలనుకున్నా వినలేము, ఆ డిసిప్లిన్ రాదు మనకు. సో మన లోపల ఎప్పుడైతే డిసిప్లిన్ ఉంటుందో నువ్వు ఒకటే అనుకోవాలి, ఏమనుకోవాలి, నేను రేపు పొద్దుగాల ఐదింటికి లేవాలి, ఖచ్చితంగా లేవాలనుకోవాలి. సో ఖచ్చితంగా టైం అలారం పెట్టుకోవాలి. ఫస్ట్ అలారం మోగంగానే ఫైవ్ ఓ క్లాక్ నేను లేస్తా అనుకున్నావు అనుకో, ఖచ్చితంగా లేవాలి. ఆ తర్వాత ఇది కంటిన్యూస్గా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ చేసినావు అనుకో, ఇట్లే మార్నింగ్ లేవడము, ఒక డిసిప్లిన్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు నువ్వు కనీసం ఒక ఐదు నిమిషాలన్నా చదువుతున్నావా ఇంటికి వెళ్ళి అంటే చదవవు, చదవడం లేదు. కాబట్టి నీ నీ బ్రెయిన్కి అది అలవాటు లేదు. ఆ అలవాటు లేకపోవడం వల్ల మనం చదవాలనుకున్నా కూడా చదవబుద్ధి కాదు. మనకు అలవాటు ఉందనుకో, పొద్దుగాల లేచి రోజు మార్నింగ్ లేవడం అలవాటు అయిందనుకో, ఖచ్చితంగా మనం మార్నింగ్ లేస్తాం. అంటే మన మన లోపల ఉన్న అలవాట్లే మనల్ని చదువుకోవడానికి ఇబ్బంది పెడుతున్నాయి. మనం చదువుకోలేకపోవడానికి కారణం ఏంటిది, చదవాలన్నా చదవబుద్ధి కాకపోవడానికి కారణం ఏంటిది అంటే మన మన దగ్గర ఉన్న బ్యాడ్ హ్యాబిట్స్, అంటే చెడు అలవాట్లు, మన లోపల ఉన్న చెడు అలవాట్లు, లేజినెస్ కావచ్చు, మనం రోజు చదవకపోవడం కావచ్చు. సో వీటి వల్ల మనం చదవలేకపోతున్నాం. కాబట్టి ఏం చేయాలి, ఇప్పటి నుంచి రోజు కనీసం ఒక పారాగ్రాఫ్ అన్నా చదవాలి. ఒక పారాగ్రాఫ్ నుంచి స్టార్ట్ చేసి నెక్స్ట్ డే ఒక పేజ్ చదవాలి, ఇంకో నెక్స్ట్ డే ఇంకో రెండు పేజీలు చదవాలి. అట్లా మనము కొంచెం కొంచెంగా చదవడం స్టార్ట్ చేసినాం అనుకో, రోజు చదవాలి ఖచ్చితంగా, ఒక్క లైన్ అయినా కానీ ఒక ఒక పారాగ్రాఫ్ అయినా కానీ ఖచ్చితంగా ఈ టైంలో నేను చదవాలని పెట్టుకున్నాం అనుకో, ఆ టైంలో ఖచ్చితంగా చదవాలి. అది చదివితే మనకేమనిపిస్తుంది, అరే నేను ఈరోజు చదవాలి కదా అనిపిస్తుంది. ఆ రోజు ఆ ఈ టైంకి నేను చదవాలి కదా అనిపిస్తుంది. కాబట్టి నువ్వు ఖచ్చితంగా చదువుతావు. చదవబుద్ధి కాకపోయినా నువ్వు రోజు అలవాటు చేసుకున్నావు అనుకో చదివేది, ఆ రోజు ఖచ్చితంగా చదువుతావు. సో కాబట్టి మన లోపల లేని అలవాటుని మనము చేసుకోవాలంటే రోజు కొంచెం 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 అలవాటు చేసుకోవాలి, ఓకేనా? కాబట్టి నువ్వు ఇప్పటి నుంచి ఏం చెయ్యి, ఈరోజు ఇంటికి వెళ్ళు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక పారాగ్రాఫ్ చదువు, చదువుతావు కదా. మళ్ళీ రేపు రేపు ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం ఇంకా ఇంకొక పారాగ్రాఫ్ ఎక్స్ట్రా తీసుకో, చదువు. ఒక టైం పెట్టుకో, ఈ టైంకి నేను చదవాలని చెప్పేసి. ఆ టైంలో ఆ పనే మాత్రమే చేయి, వేరే పని చేయకు, ఓకేనా? ఆ పని మాత్రమే చేసినావు అనుకో, నువ్వు రెగ్యులర్ చేస్తా ఉంటే నీకేమవుతుంది, అలవాటు అవుతుంది. ఒక రోజు మిస్ అయినావు అనుకో చదవడము, నీకు అనిపిస్తుంది అరే నేను ఈరోజు చదివేది ఉండే చదవలేదే అని చెప్పేసి అనిపిస్తుంది. కాబట్టి మన లోపల ఉన్న అలవాట్లు మనల్ని చదవనివ్వమన్నారు. మరి నీకు చదివే అలవాటు లేదు, ఇప్పుడే స్టార్టింగ్ నువ్వు చదువుతున్నావు కాబట్టి చదవాలనుకున్నా కూడా చదవబుద్ధి కాదు, ఓకేనా?
ఇది ఓకేనా? సో డిసిప్లిన్ ఉంటే, మనం డిసిప్లిన్ అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా చదువుతాం. సో మన లోపల ఉన్న డిసిప్లిన్ని మనం చదవనివ్వదు. ఓకేనా? డిసిప్లినెడ్గా ఉండాలి. టీచర్ ఏదైనా చెప్తే ఫోకస్గా వినాలి, శ్రద్ధగా వినాలి. ఒకటి పెట్టుకోండి రా ఈ రోజు నుంచి. ఏంటి చెప్పాలనా, నేను నీకు నీకు ఏది వద్దనిపిస్తుందో ఆ దాన్ని, ఇప్పుడు నీకు చదవాలనిపిస్తలేదు కానీ నువ్వు బుక్ తీసుకొని ఒకటి పెట్టుకో, ఈ బుక్ తీసుకొని నేను ఐదు నిమిషాలు చదవాలి అని పెట్టుకో. నువ్వు అది ఐదు నిమిషాలు చదివినావు అనుకో, ఆటోమేటిక్గా నీకు ఇంట్రెస్ట్ వస్తుంది, చదువుకుంటూ పోతావు. కానీ చదివేటప్పుడు మాత్రం మీరు ఏదో చదువుతున్నా అనే అనే ఫీలింగ్ తోటి చదవకండి. మీరు ఎట్లా ఎట్లా చదవండి అంటే, నేను బుక్ తీసిన నేనేదో కొత్త విషయం తెలుసుకుంటున్నా, నేనేదో కొత్త విషయం తెలుసుకుంటున్నా చదవాలి. అంటే బుక్ నీకు ఏదో కొత్త విషయం చెప్తుంది, నేను తెలుసుకుంటున్నా అనే విధంగా చదవాలి. అట్లే అయితే మీకు సింపుల్ అవుతుంది. అంటే చదువు అంటే ఏంటిది, చదువు అంటే ఏంటిదో కాదు, తెలుసుకోవడమే చదువు. మనకు తెలియని విషయాల్ని తెలుసుకోవడమే చదువు అంటే. ఓకేనా? సో కాబట్టి ఇప్పటి నుంచి మీరు ఏం చేయండి, రోజు ఒక నాలుగైదు కొత్త విషయాలు తెలుసుకోండి. అది బుక్లో నుంచి తెలుసుకోవచ్చు, లేదంటే టీచర్స్ చెప్పినప్పుడు తెలుసుకోవచ్చు, లేదంటే ఇంకెవరైనా మీ పేరెంట్సో, లేదంటే మీ నైబర్సో, మీ ఎల్డర్స్ ఎవరైనా, మీ బ్రదర్స్ వాళ్ళు, అట్లా వాళ్ళ ద్వారానైనా కొత్త విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? కానీ డిసిప్లిన్ మాత్రం పక్కా, డిసిప్లిన్ మాత్రం అలవాటు చేసుకోండి. రోజు పొద్దుగాల లేవాలి, లేచి నేను ఫ్రెష్ అప్ అయ్యి ఏమైనా చదివేది ఉంటే ఒక హాఫ్ అన్ అవరో వన్ అవరో చదవాలి. చదివిన తర్వాత స్కూల్కి వస్తావు, నువ్వు టిఫిన్ చేసి మళ్ళీ స్కూల్కి వస్తావు. స్కూల్కి టైంకి రావాలి ప్రేయర్కి. తర్వాత ఫస్ట్ ప్రేయర్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ పీరియడ్ మేడం ఏం చెప్తుందో శ్రద్ధగా వినాలి. విన వినాలనిపిస్తలేదు అనుకో, నువ్వు ఒకటి బ్రెయిన్లో ఫిక్స్ అవ్వు, మేడం ఏం చెప్పినా ఐదు నిమిషాలన్నా వినాలి నేను అనుకో, ఐదు నిమిషాలన్నా కాన్సన్ట్రేట్ పెట్టాలి, వాళ్ళు వీళ్ళని పట్టించుకోవద్దు అని చెప్పేసి అనుకున్నావు అనుకో, ఒక ఐదు నిమిషాలు సారో మేడమో చెప్తా ఉంటే విన్నావు అనుకో, ఖచ్చితంగా నీకు కాన్సన్ట్రేషన్ వస్తుంది. అరే మేడం ఏదో చెప్తుంది, సార్ ఏదో చెప్తున్నాడు, వినాలే అట్లా అనిపిస్తుంది. ఓకేనా? ఏదైనా సరే ఒకటి మనము చేయాలనుకుంటే ఖచ్చితంగా చేస్తాం. మన లోపల ఉండాలి ఫస్ట్ చేయాలని. ఓకేనా? మన లోపల చేయాలనిపిస్తే, చేయాలని మనకు అనిపిస్తే మనం చేస్తాం. ఎవరో చెప్తే మనకెందుకు మనకెందుకు చేస్తాం చెప్పు? ఎవరో చెప్తే చేయం, మనకు అనిపించాలి చేయాలని చెప్పేసి. నేను చదవాలని నాకు అనిపిస్తే నేను చదువుతా అట్లా. కాబట్టి ఇప్పటి నుంచి నేను చదవాలి అనుకోండి, నేను చదవాలి ఖచ్చితంగా, నేను ఏదో కొత్తది తెలుసుకోవాలనుకోండి, ఖచ్చితంగా చదువుతాను.